Praise lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, మీ అందరికీ క్రీస్తు ప్రభు వారి పేరిట సర్వశుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరోసారి ఈ రీతిగా దేవుని వాక్యము ద్వారా మిమ్మల్ని దర్శించడానికి ప్రభు నాకు ఇచ్చిన ఉన్నతమైనటువంటి కృపను బట్టి, అవకాశాన్ని బట్టి దేవా దేవునికి కృతజ్ఞతాస్తుతి వందనాలు తెలియజేస్తూ ఉన్నా. రండి, ఈనాటి మూలవాక్యమును చదువుకుందాం. ఈనాటి పాఠ్యాంశానికి మూలవాక్యాన్ని మనం చదువుకుందాం. రండి, మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు నేను చదువుతూ ఉన్నాను. మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారమును గూర్చి వినినప్పుడు కలవరపడుకుడి, ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు. జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును. అక్కడక్కడ భూకంపములు కలుగును, కరువులు వచ్చును. ఇవే వేదనలకు ప్రారంభం. దేవుని రాకడకు సూచనలను వివరిస్తూ యేసు ప్రభు వారు తన శిష్యులకు ఆ ప్రభు యొక్క రెండవ రాకడను ఉద్దేశించి సూచనలు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ దినమున కూడా ప్రతి విశ్వాసి దేవుని రాకడకు సిద్ధపడిన వాడుగా సిద్ధపడిన వారుగా దేవుని వాక్యపు వెలుగులో సూచనల గుర్తులను ఎరిగి తమను తాము జాగ్రత్త పరుచుకొనవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. దేవుని ప్రియులారా, వాక్యమును పరిశీలించి చూసినట్లయితే యుద్ధములు, యుద్ధ సమాచారములు, రష్యా యుక్రెయిన్ యుద్ధం సంవత్సరాలుగా నడుస్తూ ఉన్నది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం మన కళ్ళ ముందే జరుగుతూ ఉన్నది. ప్రియులారా, ఇలాగున ఆయా దేశాలు ఆధిపత్యం కోసం, ప్రపంచ ఆధిక్యత కోసం, పైచేయి సాధించడం కోసం ఒకరినొకరు తలపడుతూ ఉన్నారు, ఒకరినొకరు నష్టపరుచుకుంటూ ఉన్నారు. కానీ ఇవన్నీ ప్రభు అయిన క్రీస్తు దైవకుమారుడుగా పరలోకానికి మార్గమై ఉన్న ఆయన తన యందు విశ్వాసం ఉంచి వారిని సిద్ధపరచడానికి ముందుగానే ఇవన్నీ విషయాలను వారికి తెలియపరుస్తూ ఉన్నారు. శిష్యులకు తెలియపరిచినటువంటి విషయాలు పరిశుద్ధాత్ముడు మనందరినీ హెచ్చరించడానికి తన భక్తుల ద్వారా రాయించి పెట్టారు. మరి దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రభు రక్తములో కడగబడి పశ్చాత్తాపం చెంది బాప్తీస అనుభవాన్ని కలిగి సంఘమునకు నడిపించబడుతున్న మీకు ప్రభు యొక్క రెండో రాకడను గురించిన సిద్ధపాటున్నదా?
దేవుని సార్వత్రిక సంఘం ఎత్తబడినప్పుడు నేను కూడా ఎత్తబడగలను అనేటువంటి కృత నిశ్చయత, విశ్వాసము నీకు ఉండాలి అంటే ఖచ్చితంగా నీవు జాగ్రత్త కలిగి ఉండాలి. బైబిల్ భాషలో చెప్పాలంటే మెలకువ కలిగి ఉండాలి. యుద్ధములు, యుద్ధ సమాచారములతో పాటు భూకంపములు, కరువులు, వరదలు, తుఫానులు ప్రభావితంగా సంభవిస్తూ ప్రజలను మరింత దయనీయ స్థితిలోనికి నెట్టివేస్తున్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లోనే గొప్ప విపత్తు ఎన్నడూ లేనంతగా మరి జరిగి అనేక మంది నిరాశ్రయులయ్యారు. సర్వము కోల్పోయి కట్టుబట్టలతో మిగిలారు. మరికొంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఇవన్నీ కూడా ప్రభువారు సెలవిచ్చినట్లుగా జరుగుతున్న క్రమంలో దేవుని పిల్లలుగా దైవరాజ్యమును కాంక్షించేటువంటి దేవుని యొక్క రక్షణానుభవం కలిగి విశ్వాసములో స్థిరపరచబడుతున్న మనము ఏం చేయాలి? సంసిద్ధతతో మన భక్తి విశ్వాసాలను గురించి జాగ్రత్త పడుతూ యుద్ధములో తనమునకలైనటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతున్న అనేకులను గురించి భారంతో ప్రార్థించి అట్టి ప్రజలకు శాంతి సమాధానం కలిగినట్లుగా మనము మన వంతుగా బాధ్యతగా ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాకుండా మనము మన వ్యక్తిగత విశ్వాస జీవితాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ జరుగుతున్న పరిస్థితులను బట్టి, ప్రభు మనకిచ్చిన హెచ్చరికలను బట్టి, ప్రభు రాకడ సమీపమై ఉన్నదని ఎరిగి సరిచేసుకోవలసిన విషయాల్లో సరిచేసుకుంటూ దేవుని వాక్య వెలుగులో నమ్మకంగా ప్రభు రాజ్యం కొరకు సంసిద్ధులై అనేకులకు దేవుని బట్టి నమ్మకమైన సాక్షులుగా నిలిచి మరి అనేకులను దేవుని రాజ్యం కొరకు సిద్ధపరిచే అనుభవంలో మనం ఉండాలి. అలాగున కాకుండా మరో విధమైనటువంటి లోక సంబంధమైనటువంటి విధానంలో మనం కలిసి వెళుతున్నట్లయితే మనం తప్పనిసరిగా సరిచేసుకోవాలి. ఒక ప్రక్క జరుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి, కరువులు సంభవిస్తున్నాయి, భూకంపములు జరుగుతున్నాయి, వరదలు జరుగుతున్నాయి. మరి ఇటువంటి విపత్తులలో దేవుని రాకడ సూచనలు జరుగుతున్నప్పుడు దేవుని రాకడ ఆసన్నమైనదని, దేవుని రాకడలో ఎత్తబడిన సంఘములో నేను కూడా ఉండి దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవాలని విశ్వాసపు అనుభవంలో మనం మరో మెట్టు ఎక్కవలసిన అవసరత ఉన్నది. ఇటువంటి అనుభవాన్ని సంపాదించటానికి తగిన సిద్ధపాటు, జాగ్రత్త, మెలకువతో కూడిన ప్రార్థన జీవిత అనుభవాలు ఈ రాకడ సూచన దినం దేవుని రాజ్యము కొరకు ఎత్తబడే సంఘములో మనమందరము ఉండినట్లుగా, ముఖ్యంగా ఈ యొక్క వాక్య పరిచర్యను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అటువంటి మెలకువను, గ్రహింపును దేవుడు కలిగించి తన రాజ్యవారసులుగా చేయబడటానికి పరిశుద్ధాత్మ.
ఆత్మదేవుడు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.